Junior NTR గారి జోలికి పోమాకండయ్య, ఆయన మానానేదో ఆయన సినిమాలు తీసుకుంటున్నాడు, రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. ఆయన ఫ్యాన్స్ కోసం మరియు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో కుటుంబాలు ఆయన సినిమాల వల్ల బతుకుతాయి. ఆయన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బాలీవుడ్లో మరియు గ్లోబల్ స్టార్గా, ఐకాన్గా ఆయన పేరు సంపాదించుకుంటున్నాడు. అనవసరంగా ఆయన ఎందుకు గెలుకుతారు, రచ్చ చేస్తారంటే వినలేదు. తీరా తెదేపా జనసేన బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ ప్రభుత్వానికి సంబంధించిన తెదేపా పార్టీ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానికి ఆయన క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఆయన ఇంటి ముందు ధర్నాలు, ఆయన ఆఫీస్ ముందు ధర్నాలు, అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల ఆయనకు వ్యతిరేకంగా ధర్నాలు చేసి తీరా ఆయన బయటికి వచ్చి క్షమాపణలు కోరే విధంగా ఫ్యాన్స్ వార్ అనేది నడిపించడం జరిగింది. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మరియు రాజ్యాంగపరంగా వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. వాళ్ళు మాత్రం హద్దు దాటి హద్దు మీరి ప్రవర్తిస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం అని నేనైతే చెప్పగలను. జూనియర్ ఎన్టీఆర్ గురించి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెదేపా ఎమ్మెల్యే వ్యాఖ్యల గురించి పూర్తి long video advocate Sadiq Shaik YouTube ఛానల్లో చేస్తున్నాను. దాన్ని స్కిప్ చేయకుండా చూసి అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.